నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు గొప్ప విమర్శ చేశారు. ఆయన చేసినటువంటి విమర్శ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి chandrababu నాయుడు గారు చెయ్యకూడనటువంటి విమర్శ చేశారు. ఏం చేస్తున్నారు? అందరికీ తెలుగు ప్రజలు, రెండు రాష్ట్రాల్లోని తెలుగు ప్రజలకే కాదు, భారతదేశంలోని ప్రపంచంలోని హిందువులందరికీ ఆరాధ్య దైవము తిరుమల thirupathi దేవస్థానము పరమ పవిత్రమైంది. అలాగే అందరికీ ఆరాధ్య దైవము ఆ వెంకటేశ్వర స్వామి, ఆపద మొక్కులవాడు వెంకటేశ్వర స్వామి. ఆయన మీద అపారమైనటువంటి భక్తి విశ్వాసాలు ఉన్నాయి అందరికీ. ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆయనకి చెప్పుకుంటారు, ఆయనకు మొక్కుకుంటారు. ఆయన దర్శనం చేసుకుంటే ఆపదలు కష్టాలు ఆయన తొలగిస్తాడని అపారమైనటువంటి నమ్మకము హిందువులందరిది. అందులో భాగమైనది ఇంకా ఏంటి పరమ పవిత్రం ఏంటంటే, అక్కడ స్వామివారికి సమర్పించేటువంటి అన్ని ప్రసాదాలలో కంటే laddu prasadam యొక్క విశిష్టత, ప్రాముఖ్యత మనం చెప్పలేము. ఆ లడ్డూ ప్రసాదాన్ని ఎంత పవిత్రంగా భావిస్తారంటే స్వామివారి భక్తులంతా, మనం ఎవరు ఎప్పుడైనా తిరుమల వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మనం తీసుకునేటువంటి ప్రసాదము అక్కడ స్వామివారికి సమర్పించిన laddu prasadam. ఆ లడ్డూ ప్రసాదాన్ని తీసుకొచ్చి మన బంధువులకు కానీ మన ఇంటి పక్క వారికి కానీ ఎవరికైనా లడ్డూ ప్రసాదాన్ని ఇస్తే ఎంత పవిత్రంగా చూస్తారంటే, ఎంత ఇచ్చామన్నది చూడరు. కొంచెం ప్రసాదం ఇచ్చినా సరే భక్తితో స్వీకరిస్తారు. స్వామివారి ఆ ప్రసాదాన్ని మనస్ఫూర్తిగా ప్రేమతో భక్తితో స్వీకరిస్తే ఆ స్వామి అనుగ్రహం లభిస్తుందన్న భావంతో తింటారు ఆ ప్రసాదాన్ని. ఆ లడ్డు యొక్క రుచిని ఎవరు చూడరు అక్కడ. ఆ లడ్డూకున్నటువంటి ప్రాముఖ్యత అంత గొప్పది, అంత భక్తి విశ్వాసము నమ్మకముతో కూడుకున్నటువంటి ప్రసాదం కాబట్టి అది ఎలా ఉన్నదన్న ప్రశ్నే రాదు అక్కడ. చాలామంది అనుకుంటారు అటువంటి రుచికరమైన లడ్డుని ఇంకెక్కడ తయారు చేసినా ఎవరు తయారు చేసినా అంత రుచి రాదు. దానికి కారణం స్వామివారి యొక్క లీలా మహత్యమే అన్న భావం ఉంది భక్తులందరికీ. అటువంటిది ఆ లడ్డూని విమర్శించారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు. గత ప్రభుత్వము 2019 నుంచి 2024 వరకు జంతువుల యొక్క కొవ్వును ఉపయోగించి, ఆవు నెయ్యికి బదులుగా కొవ్వును ఉపయోగించి లడ్డూ ప్రసాదాన్ని తయారు చేశారంట. ఇది ఎంత అపవిత్రం అంటే, అసలు ఇది క్షమించరాని నేరం. ఇది ఎవరైనా అలా చేసినట్లయితే ఒక ప్రభుత్వ అధినేతగా చేయవలసినటువంటి విమర్శ కాదు. గత ప్రభుత్వాన్ని మీరు డ్యామేజ్ చేయాలనుకున్నా, రాజకీయంగా విమర్శ చేయాలనుకున్నా రాజకీయ విమర్శలు చేయాలి తప్ప స్వామివారిని తీసుకొచ్చి అందరి ఆరాధ్య దైవమైనటువంటి శ్రీనివాసుడిని, ఆ ఆపదముఖులవాడు వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి విమర్శన చేయటము మంచిది కాదు. మరీ ముఖ్యంగా లడ్డూలు పరమ పవిత్రమైనది. అది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి యొక్క స్వరూపంగా భావిస్తాం మనమంతే. అటువంటి లడ్డూని అలా చేసినప్పుడు మీరు మరి విమర్శ చేయటం ఎందుకు? చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటూ ఉంటాయి. మరి విమర్శ చేశారు, ఇప్పుడు మీరు తర్వాత ఏం చేయాలి? ఇప్పుడు ఎంక్వైరీ చేస్తారా? చేయండి ఎంక్వైరీ. ఇది లడ్డుని ఎలా తయారు చేస్తారు? ఆగమ శాస్త్రం ప్రకారంగా లడ్డుని తయారు చేస్తారు స్వామివారికి. ఆ తయారు చేసేది ఎవరుంటారు? పరమ పవిత్రమైనటువంటి స్వామివారి భక్తులు ఉంటారు, బ్రాహ్మణులే ఉంటారు. వారు చూడగానే అక్కడ ఉపయోగించేటువంటి పదార్థాల యొక్క నాణ్యత వారికి ప్రతిరోజు అవే చేస్తారు కాబట్టి చూడగానే తెలిసిపోతుంది. అది ఆవు నెయ్యి కొవ్వు అని తెలిసిపోదు. అంటే వాళ్ళకి అభ్యంతరం చెప్పరా? ఇప్పుడు మరి అయితే ప్రభుత్వం మీకు ఎలా తెలిసింది? ఇప్పుడు ఆ విషయాన్ని మీకు ఎవరు చెప్పారు? ఎంక్వైరీ చేయాల్సిందే, దాని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయండి. లడ్డూలు తయారు చేసే వ్యక్తుల దగ్గర నుంచి, ఆ దేవాలయంలో ఉన్నటువంటి పూజారుల దగ్గర నుంచి నైవేద్యం సమర్పించేటప్పుడు ఆ ప్రసాదాన్ని స్వీకరించేస్తారు. మరి అక్కడ స్వామివారికి ప్రతిరోజు నైవేద్యాన్ని అక్కడ సమర్పించి పూజా కార్యక్రమాలు నిర్వర్తించేటువంటి ఆ పూజారులందరూ కూడా ఆ మహాప్రసాదాన్ని రోజు స్వీకరిస్తారు కదా. స్వీకరించినప్పుడు అది జంతువుల కొవ్వ లేదా ఆవు నెయ్యి అనేది తేడా తెలియకుండానే సమర్పించేస్తున్నారు ఆ ప్రసాదాన్ని. అంటే వారు కూడా తప్పు చేసినట్టే కదా. అంటే స్వామివారికి నైవేద్యం సమర్పించినటువంటి ప్రతినిత్యము పూజ చేస్తున్నటువంటి పూజారులు తప్పు చేసినట్టే, లడ్డూను తయారు చేసినటువంటి వ్యక్తులు తప్పు చేసినట్టే, స్టోర్ రూమ్లో ఉన్నటువంటి వారు తప్పు చేసినట్టే, పర్చేజ్ డిపార్ట్మెంట్ వారు తప్పు చేసినట్టే, అక్కడ కింద స్థాయి నుంచి అటెండర్ దగ్గర నుంచి పై ఈఓ స్థాయి వరకు ఉన్నటువంటి అధికారులు అందరూ తప్పు చేసినట్టే. వారందరి మీద చర్య తీసుకోండి. మీరు చేసిన విమర్శ నిజంగా కరెక్ట్ అయితే అందరి మీద చర్య తీసుకుని అందరినీ జైల్లో పెట్టండి. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను కాపాడే ఉద్దేశం మీకుంటే అందరినీ పూజ చేసి నిత్యము పూజ చేస్తున్నటువంటి పూజారుల దగ్గర నుంచి అందరినీ పై స్థాయి వరకు ఉన్న అధికారులందరినీ సహా అరెస్ట్ చేయండి. చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోండి. ఆనాటి ప్రభుత్వం కనుక ప్రమేయం ఉందని కనుక భావిస్తే, నిరూపణ అయితే ఆనాటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా జైల్లో పెట్టండి. అదంతా మీరు చేసింది ఇది అసత్యమైతే, ఈ రాజకీయ దురుద్దేశంతో కనుక మీరు చేసినట్లయితే మరి ఏం చేయాలి? ఇప్పుడు మీరు చేసినటువంటి ఈ విమర్శకి కారణం ఎవరు అవుతారు? ఎవరు బాధ్యత వహిస్తారు?
రాజకీయాలు చేసుకోండి, రాజకీయాలు రాజకీయాలు చేయండి. అందరి ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామిని మీ రాజకీయాల కోసము ఏ రాజకీయ పార్టీలు కూడా ఉపయోగించుకోవద్దు. స్వామివారిని అడ్డంగా తెచ్చు ఎవరు కూడా రాజకీయాలకు ఉపయోగించుకోవద్దు. ఒకరిని డ్యామేజ్ చేయడానికి స్వామివారి యొక్క పవిత్రతను దెబ్బతీయవద్దు. ఏ రాజకీయ నాయకులైనా ఎవరైనా సరే, ఎవరు ఏ వ్యక్తులైనా సరే, సామాన్యమైనటువంటి మానవుల దగ్గర నుంచి రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ ఎవరు కూడా, ముఖ్యంగా మన తెలుగు ప్రజలు ఎవరైనా సరే స్వామివారిని విమర్శించేటప్పుడు ఒకసారి ఆలోచించండి. ఏదైనా చిన్న చిన్న తప్పులు వస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ తప్పులను సరిదిద్దే ప్రయత్నం చేయండి తప్ప పబ్లిక్గా విమర్శించి స్వామివారికి నష్టం కలిగించేటువంటి విమర్శలు ఎప్పుడు చేయవద్దు. మన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. భక్తులందరికీ మనవి చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, రాజకీయ నాయకులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఇక మీదైనా సరే మీ రాజకీయాల కోసం అందరి ఆరాధ్యత ఏమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని మధ్యలోకి లాక్కుని వచ్చి రాజకీయ విమర్శలు చేయవద్దు. తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను మనం కాపాడదాం. ఆ లడ్డూకు ఉన్నటువంటి ప్రాముఖ్యతను ఎప్పుడు మనం డ్యామేజ్ చేయవద్దు. ఆ లడ్డూకు ఉన్నటువంటి ప్రాముఖ్యతను తగ్గించవద్దు. తిరుమల తిరుపతి దేవస్థానంలో చేసే ప్రతి కార్యక్రమము పరమ పవిత్రంగా భక్తితోనే అందరూ చేస్తున్నారనే నమ్మకాన్ని అందరికీ ఉండనివ్వండి. ఆ నమ్మకాన్ని పాడు చేయవద్దని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.